క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, కల్వరి కిరణాలు అన్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమునకు నాలుగవ దినమునకై మీకు స్వాగతం తెలియచేస్తున్నాను. ఈ నాలుగవ దినపు ధ్యానము నిమిత్తమై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనములను చదువుకుందాం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మనం ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ నాలుగవ దిన ధ్యానము నిమిత్తమై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మీరు మాట్లాడే దేవుడవు ప్రభువా, తిరిగి మీ వాక్యపు వెలుగులో మా జీవితాలు పునర్నిర్మించుకొనుటకు నీ కృప ప్రసాదించమని, నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారమగునట్లు కృప చూపుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం మన ధ్యాన అంశము విశ్వాసపు పందెములో గెలుపు. విశ్వాసములో విశ్వాసపు పందెములో గెలుపు. Winning the race of faith, winning the race of faith. ప్రియ దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచనంలో పౌలు మాట్లాడుతూ అంటున్నాడు, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విశ్వాస యాత్రలో మనము ఎప్పుడము ఎప్పుడు ఒంటరి వారము కాదు. ఈ విశ్వాస యాత్రలో నువ్వు అనుకుంటుండొచ్చు, అయ్యో నాకు ఎవరు తోడు లేరే, how could I finish my race, నేను నా ముందున్న ఈ పరుగు పందాన్ని ఎలా ముగించాలి, నేను ఎలా నా విశ్వాస యాత్రను కొనసాగించాలి అని నువ్వు ఎప్పుడు దిగులు చెందొద్దు. ఎందుకంటే ఈ విశ్వాస పందెంలో మనతో పాటు అనేకులు ఉన్నారు. మన ముందు కూడా అనేకులు విశ్వాస పరుగు పందెంలో పాల్గొని దిగ్విజయంగా ముగించిన వారు ఉన్నారు, అర్ధాంతరంగా విశ్వాస యాత్రను ముగించిన వారు ఉన్నారు. అయితే అర్ధాంతరంగా ముగించిన వారిని మనము దృష్టించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా లోకము గెలిచిన వారినే చూస్తుంది, ఓడిపోయిన వారిని ఎప్పుడు పట్టించుకోదు.
కనుక ఓడిపోయిన విశ్వాస వీరుల కంటే ఎవరైతే దిగ్విజయంగా తమ యొక్క విశ్వాస జీవితాన్ని ముగించారో వారి మీద మనం దృష్టి ఉంచాలి. ఆ క్రమంలో పదకొండవ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే విశ్వాస వీరుల జాబితా అక్కడ కనపడుతుంది. ఆ విశ్వాస వీరుల జాబితాలో హానోకు మొదలుకొని అపోస్తుల వరకు వారందరూ కూడా అక్కడ లిఖించబడ్డారు. వారందరూ కూడా తమ విశ్వాస యాత్రను దిగ్విజయంగా కొనసాగించారు. సో ఈరోజు వారు మనకు మాదిరిగా ఉన్నారు. వారు మన ముందు వెళ్ళారు, వారి వెనక మనము కూడా ఈ విశ్వాస యాత్రను కొనసాగిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాస యాత్ర అనగా ఈ పరుగు పందెము సజావుగా ముందుకు సాగాలి అంటే what what must we do? మనం ఏమి చేయాలి? ఒక అథ్లెట్ని మనం తీసుకుందాం. ఒక అథ్లెట్ తను చక్కగా ట్రైనప్ కావాలి అంటే ఈ ఈ పరుగు పందెంలో తాను పోటీలో పాల్గొంటున్నటువంటి ఆ పరుగు పందెంలో తాను విజయం సాధించాలంటే he need a proper maintenance of his body. తన శరీరాన్ని ఒక ప్రత్యేకమైన రీతిలో అతడు సిద్ధపరచుకొనవలసిన వాడై ఉన్నాడు. అప్పుడే ఆయన ఆ రేసుకు సిద్ధమవుతాడు. అలాగే ఇష్టానుసారంగా జీవిస్తూ, ఇష్టానుసారమైన ఫుడ్ హ్యాబిట్స్ ఉంటూ, ఇష్టానుసారమైనటువంటి అలవాట్ల చేత అతడు ఎప్పుడు కూడా విజయంను సాధించలేడు. He need a kind of proper training. ఈ విశ్వాస యాత్రలో మనకు కూడా అలాంటి అవసరం ఉంది. అందుకే విశ్వాస పరుగు పందెము దిగ్విజయంగా ముగించబడాలంటే ఏమి చేయాలో దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం. మొదటిది అంటున్నాడు, ఆత్మీయ అడ్డంకులను విడిచిపెట్టాలి. నీవు పరుగు పందెంలో విజయం సాధించాలి అంటే మొదటిది రెండవ వచనంలో రాయబడింది, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి అని వ్రాయబడింది. సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక అథ్లెట్ ఆయన వేగంగా పరిగెత్తాలంటే తన యొక్క శరీరము ఎంత హైట్ ఉందో దానికి తగ్గట్టుగా తన బరువును ఉంచుకోవాలి. ఒకవేళ నా హైట్ ఫైవ్ పాయింట్ సిక్స్ అనుకుంటే నా వెయిట్ అరవై ఐదు అరవై ఏడు మధ్యలో ఉండాలి. అరవై అరవై ఐదు మధ్యలో ఉన్నా పర్వాలే. నేను తొంభై లేదా నూరు కేజీల వెయిట్ ఉండి నేను ఈ పరుగు పందెంలో పాల్గొంటానంటే నా బరువు ఆ పరుగు పందానికి సహకరించదు. ఏం చేయాలి? నేను నా బరువును మొదట నేను కోల్పోవాలి. నేను పాల్గొనే పరుగు పందెం కొరకై నేను సరైనటువంటి శరీర ఆకృతిని కలిగి ఉండాలి. Then only I can able to finish my race.
ఈ విశ్వాస పరుగు పందెంలో కూడా మనకు ఆయాసకరమైన క్రియలు మనలో ఏమున్నాయో వాటిని విడిచిపెట్టకపోతే నీవు ఈ విశ్వాస పరుగు పందాన్ని నువ్వు కొనసాగించలేవు. ఈరోజు నువ్వు పరిశీలన చేసుకో, నీ జీవితంలో ఆత్మీయంగా నిన్ను ఇబ్బంది పెట్టేవి లేదా విశ్వాసములో నువ్వు ముందుకు కొనసాగకుండా నిన్ను సులువుగా చిక్కులు పెట్టే పాపము ఏదైతే అడ్డుకుంటుందో వాటిని విడిచిపెట్టడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. అప్పుడే నీవు నీ విశ్వాస పరుగు పందాన్ని గెలవగలవు. రెండవది, యేసు వైపు చూచుచు అని మాట వ్రాయబడింది. అనగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ఈ విశ్వాస పరుగు పందెంలో ముందు కొనసాగాలి అంటే మనము ఎవరి మీద మనస్సు పెట్టాలి, ఎవరిని మనం ఫోకస్ చేయాలి? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విశ్వాస పరుగు పందెంలో యేసు మనకు గురిగా ఉండాలి, యేసు మనకు మాదిరిగా ఉండాలి. ఎందుకంటే ఆయనే మన విశ్వాసమునకు కర్త. He is an author of a faith and anchor of a faith. మన విశ్వాసమునకు కర్తగా ఆయన ఉంటున్నాడు. ఈ విశ్వాసమును కొనసాగింప చేసేవాడు దేవుడే. నువ్వు ఎప్పుడైతే యేసు వైపు చూస్తావో, యేసు వలె ఉండడానికి నువ్వు ఎప్పుడైతే ప్రయత్నం చేస్తావో, నీ విశ్వాస పరుగు పందెంలో నీ విజయమును సాధించగలవు. ఎందుకంటే యేసు ప్రభు అన్నాడు, ఇదిగో లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యము తెచ్చుకొనండి, ఎందుకంటే నేను లోకమును జయించి ఉన్నాను. అవునండి, ఈ విశ్వాస పరుగు పందెంలో మనకు మాదిరి ఆయనే. ఆయన ఈ లోక విశ్వాస యాత్రలో ఆయన ఎక్కడ పాపం లేని వాడుగా ఉంటూ శ్రమ పొంది ఆయన ఒక ఛాలెంజింగ్గా తన లైఫ్ని మన ముందుంచాడు. ఈరోజు నీ విశ్వాస పరుగు పందెమునకు నాయకుడు మాదిరి ఎవరంటే యేసు. అందుకే యేసు వైపు చూస్తూ నువ్వు ముందుకు కొనసాగాలి. మూడవది అంటున్నాడు, ఓపికతో పరిగెత్తుదము. యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ రేస్ని ప్రారంభిస్తారు. మీరు గమనించండి, పరుగు పందెమును ప్రారంభించడానికి పాల్గొనడానికి అనేక మంది వస్తారు. స్టార్టింగ్ లైన్లో చాలామంది ఉంటారు. ఒక్కసారి రేస్ మొదలైన తర్వాత ఎవరు విన్ అవుతారంటే ఓపిగ్గా శక్తినంతా కూడగట్టుకొని ఎవరైతే ముందు కొనసాగుతారో వారు మాత్రమే. ఓపిక లేని వాళ్ళందరూ కూడా మధ్యలోనే రాలిపోతారు. They could not finish that race. ఈరోజు నువ్వు ఓపిక కలిగి ఉన్నావా?
ఆ ఓపిక నీకు ఎక్కడి నుంచి వస్తుంది? క్రీస్తు సన్నిధి చేతనే. నువ్వు ఎప్పుడైతే ఆయనను గురిగా కలిగి ఉంటావో, నువ్వు ఎప్పుడైతే ఆయన శక్తిని ఆశ్రయిస్తావో, నీవు ఈ విశ్వాస పరుగు పందెంలో నువ్వు ఓపికగా ముందుకు వెళ్ళగలవు. పౌలు అంటాడు, నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలను. దేవుని వాక్యం ఏంటంటే ఆయన మనల్ని ఎప్పుడు బలపరచాలని ఆయన చూస్తున్నాడు. దేవునికి తెలుసు మనమందరము బలహీనులమని. అయితే ఆయన తన యొక్క అత్యధికమైన శక్తి చేత నింపి ఈ విశ్వాస పరుగు పందెంలో నిన్ను విజయ పదమున నిలబెట్టాలని ఆయన కోరుతున్నాడు. ఆ రీతిగా ఈ విశ్వాస పరుగు పందెంలో నువ్వు విజేతగా నిలవాలని కోరుతూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మరొకసారి నీకు కృతజ్ఞతలు. ఈ ఉదయకాలమున విశ్వాస పరుగు పందెంలో ఎలా మేము గెలుపొందాలో మీరు మాకు బోధపరిచినందుకై స్తోత్రాలు. ప్రభువా, అనేక పర్యాయాలు సులువుగా చిక్కులు పెట్టు పాపములో చిక్కుబడి మా విశ్వాస యాత్రను కొనసాగించలేకున్నాం. మమ్మల్ని క్షమించండి. మీ చిత్తమైతే మీరు మాతో ఉండి మమ్మల్ని బలపరచి మమ్మల్ని దిగ్విజయంగా ఈ యాత్రను ముగించినట్లుగా కృప చూపుమని ఈరోజు విత్తబడిన వాక్యము వీక్షిస్తున్న బిడ్డలందరి జీవితాల్లో తండ్రి ఆశీర్వాదకరంగా మలుచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించును గాక.